భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
అవును పుత్రి, అందరూ వానికి నచ్చ చెప్పారు. కాని ఆ పాపి నిన్ను విడిచిపెట్టు మాట వినుటకు కూడా ఇష్టపట్టలేదు. వారి మాతామహుడు మాల్యవంతుడు, వారి మాత కైకసి, వారి మామగారు దానవరాజు మయుడు వారికెంతగానో నచ్చజెప్పారు, ఒక స్త్రీ వలన లంకా వినాశనం జరుగుతుందని. వారు అందరి మాటలు వింటున్నారు. కాని వారందరూ నిన్ను విడిచిపెట్టమని చెప్పినప్పుడు మండిపడుతున్నారు. నీ భర్త శ్రీరాముడు ఒక శాంతిదూతను పంపి వారికొక అంతిమ అవకాశం కూడా ఇచ్చినారు. కాని నిజము చెప్పవలెనన్న పుత్రి, ఇప్పుడు యుద్ధము జరిగితేనే నీకు ముక్తి కలుగుతుంది.
నాకు విశ్వాసమున్నది. నేటి రాత్రి రావణుని హితైషులు వానికి నచ్చచెప్పుటకై అవశ్యం ప్రయత్నిస్తారు. రాకుమారుడు అంగదుడు సూర్యోదయము వరకు గడువు ఇచ్చినాడు. ఈ ఒక్క రాత్రిలో చరిత్ర మారవచ్చును.
అసలా దుర్మార్గుడికి సద్బుద్ధి రావాలి కదా.
వచ్చిన మంచిదే కదా. మహారాజు విభీషణుని గూఢచారుల సమాచారం ప్రకారం మాత కైకసి, మాతామహుడు మాల్యవంతుడు, వాని మామగారు దానవరాజు మయుడు కూడా వానికి యుద్ధము వలదని సలహా ఇచ్చినారట.
కాని ఆ అహంకారి ఒప్పుకుంటాడా అనున్నది సందేహముగా ఉన్నది ప్రభు. తమ ఆదేశానుసారము నేను వానిని అన్ని విధములుగా సన్మార్గమునకు తేవాలని, వాని సద్బుద్ధిని మేల్కొల్పాలని పూర్తి ప్రయత్నము చేశాను. కాని నా ప్రయత్నము నిష్ఫలమైనది.
లేదురా కుమారా, నీ ప్రయత్నము నిష్ఫలము కాలేదు. మేము నీ పట్ల బహుప్రసన్నులమైనాము. నీవు ఒక దూతగా నీ బాధ్యతను అత్యంత పట్టుదలతో చాకచక్యముతో నిర్వహించినావు. చరిత్ర నీ ఈ ప్రయత్నమును సదా హర్షిస్తుంది. రాబోవు కాలములో రాజదూతలు నీ సగౌరవమైన భాషను నీ నుండి నేర్చుకుంటారు.
నాకు కూడా చాలా బాగా నచ్చినది రాకుమారా. నీ వీరత్వం వలన శత్రుదళ నాయకుల శిరస్సులు నీ పాదములను తాకినవి. కాని రావణుడొచ్చినప్పుడు నీ కాలిని ఎందుకు వెనకకి లాగావు? తాకనీయవలసింది వాని శిరస్సును కూడా.
కాని వాని మకుటమును ప్రభువుల చరణముల వద్ద పడవేసినాడు కదా.
హే యువరాజా, వాస్తవమునకు ఆ దశకంఠుని శిరస్సుకు శోభ ఈ రాజమకుటం. ఇది నీ చేతికిలా చిక్కినది? సభామండపమున లంకేశ్వరుని శిరస్సు నుండి దీనిని వేరు చేసి అన్నగారి పాదముల చెంత ఎట్లు విసిరేయగలిగినావు?
హే లక్ష్మణ, రావణుని శిరస్సు నుంచి మకుటమును తొలగించుటకు నేనెవరిని? శ్రీరామచంద్ర ప్రభువులు స్వయముగా తమ అమృత హస్తములతో ఆనాడు మహారాజు విభీషణునకు లంకేశ్వర నామముతో లంకాధిపతిగా రాజ్యాభిషేకము చేసినారు. ఇందులో నాదేమున్నది?
ధన్యుడవు, ధన్యుడవు యువరాజ అంగద, ఎంత విలువైన మాట చెప్పావు.
ధర్మము, అర్థము, దండము, భేదము ఇవి నీతిమంతుడైన రాజునకు విశిష్ట గుణములవుచున్నవి. వాటి ప్రతిరూపముగా మకుట రూపమున శిరసున ధరించి రాజు తన రాజధర్మమును పాలించవలెను. కాని రావణుడు అవినీతి మార్గమున పయనము సాగిస్తూ ఈ అన్ని గుణములను విస్మరించినాడు. అందుకని హే రఘురామ, రావణుని ఆ గుణములన్నీయు తమ చరణముల వద్దకు చేరుకున్నాయి. దానిని ధరించగల అధికారము తమరు విభీషణునకు ప్రసాదించినారు.
అంగదుడు సత్యము వచించినాడు. ఇప్పుడు రావణుని శిరస్సు తమరు సంధించబోయే పదునైన బాణమునకు లక్ష్యము కావలసి ఉన్నది. హే దీనానాథ, ఏ అభాగ్యుడైతే తమ దయను వాని అహంకారంతో తిరస్కరిస్తాడో వాని వినాశనమును ఎవరు ఆపగలరు?
అయినను ఆ విషయము తెలిసి కూడా మనసులో ఒక ఆశ ఉన్నది, రావణుడు మన శాంతి ఒప్పందమునకు ఒప్పుకుంటాడని. అప్పుడప్పుడనిపిస్తున్నది, ఏ జన్మలోనూ అతడు మా సేవకుడై ఉండేవాడని. అప్పుడు మా అంతఃకరణమున వాని తప్పును క్షమించాలనే ప్రేరణ కలుగుతుంది. మహారాజా విభీషణ, తమ గూఢచారులు ఏదేని కొత్త సమాచారము తెచ్చినారా? రావణుడు ఏమి నిశ్చయించినాడు?
రఘుకుల శిరోమణి శ్రీరామచంద్రులకు జయము జయము.
ఏమి సందేశము తెచ్చినావు?
ప్రభు, మహారాజు రావణుడు అందరి హితవచనములను తిరస్కరించినాడు. ఇప్పుడతడు నిద్రించుటకు తన శయనమందిరమునకు వెళ్ళినాడు.
దీని అర్థము యుద్ధము.
యుద్ధము. ప్రభు, సమస్త దేవతలు ఈ ఘడియ కోసమే నిరీక్షిస్తున్నారు. తమరు అధర్మమును నశింపజేసి వారి కష్టములను తొలగిస్తారని. తమకు జయము ప్రభు, తమకు జయము.
ఇక యుద్ధమునకు సమయమాసన్నమైనది. ప్రభు, తమకు జయమగుగాక, జయమగుగాక.
ఇప్పుడు ఆ శుభగడియ ఆసన్నమైనది. దీని కొరకే భగవంతుడు ధరిత్రిలో అవతారము దాల్చినాడు. మీ అందరి దుఃఖములను బాపుటకై భగవంతుడు యుద్ధమునకు సన్నద్ధుడైనాడు. మీరందరూ మీ మీ శక్త్యానుసారముగా వారికి సహాయము చేయండి.
ఆ సమయము సమీపించినది. ప్రతి యుగములోనూ అధర్మము, పాపశక్తులు పెరిగిపోయిన సమయాన లోకంలో న్యాయము, ధర్మము, నీతి ఇవన్నీ నశించిపోతాయి. ఆ సమయంలో ధర్మమును పునరుద్ధరణ చేయుట కొరకై భగవత్ శక్తుల అవతారమును దాల్చి పాపశక్తులతో యుద్ధము చేయవలసి వస్తుంది. నేడు ఆ వినాశ ఘడియలు ఆసన్నమైనవి. ఈ సమయమున ప్రపంచములోని సమస్త ఆధ్యాత్మిక శక్తులు తమ తమ యోగశక్తులను సమీకరించుకుని ధర్మమునకు అండగా నిలవాలి. అందువల్ల నేటి నుండి మనము మన దివ్య దృష్టితో యుద్ధభూమిని సమీక్షిస్తూ ఉండాలి. మన ఏకాంతమునకు భంగము కలుగనీయరాదు.
హే ప్రభాకర, నన్ను ఆశీర్వదించండి. రణభూమిలో తమ ఈ రాముడు తన సూర్యవంశ గౌరవమును పాలిస్తూ విజయమును సాధించాలి. మనుటయో మరణించుటయో రెండూ రఘుకుల ప్రతిష్టకు ప్రతీకలుగా నిలవాలి.
దాడి చెయ్యండి! హర హర మహాదేవ్! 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 లంకాధిపతి మహారాజు రావణునకు జయము, లంకేశ్వరులకు జయము. మహారాజా, రామును సైన్యము నాలుగు ద్వారములు ముట్టడించినది. వెలుపల నుండే ప్రధాన ద్వారములకు, ప్రాకారములకు భారీ నష్టము కలుగజేసినది. మహారాజా, వారు చాలా రక్షణ విధానాలను ధ్వంసం చేసినారు. వారి చేత ఆకాశము గుండా విసిరివేయబడిన శిలల వల్ల నగరములో భారీ నష్టము వాటిల్లినది. మహారాజా, నగరమంతయు అల్లకల్లోలముగా ఉన్నది.